Balaji dairy farm నుండి కనిగిరికి లోడు పోతుంది. అన్న ఏ ఊరన్నా మంది? కనిగిరి ఎక్కడది?
కనిగిరి సెంటర్లోనే, పామూరు
పామూరు దగ్గర. డిస్టిక్ ఏది వస్తుంది?
డిస్టిక్ ఒంగోలు.
ఒంగోలు డిస్టికా? ఎన్ని ఆవులు కొన్నారు?
మొత్తం పన్నెండు.
పన్నెండు ఆవులు కొన్నారా? మీకు నచ్చినవి కొనిచ్చినారా? మీ ధరలకే ఏ ఆవులు ఏ ధరకు వచ్చినాయి అన్ని ధర ఇది చేసినారు. పదండి షెడ్ ఆవులు చూపిద్దరు పదండి. చూడొచ్చు బాలాజీ డైరీ ఫామ్కి ఆవులు కొన్నాడు ఈయన. పన్నెండు ఆవులు కొన్నాడు కనిగిరికి.
మీరున్నా వస్తాను.
ఇవి కూడా మీదేనా? పోండి. చూడొచ్చు, ఇది దూడ, ఆడదూడ లేగబెట్టింది. ఎనిమిది తొమ్మిది లీటర్ల పాలు. తోలు అట్లా తోలు. ఇది ఎంత చెప్పినా పాల కెపాసిటీ?
పాలు పాలు నాలుగు ఏడు ఏడు లీటర్.
పాలు ఏడు లీటర్లా? ఇది ఇది దూడ ఏం దూడ?
ఐదు.
పే దూడ. సరే ఇట్లా అది ఈనిందా పెద్దావు? పెద్దావు కూడా ఈనిందా అన్న?
ఏంది చెప్పు.
ఈనిందా? ఎన్ని రోజులైంది ఈయన?
మూడు రోజులు
మూడు రోజులు.
మూడు రోజులైందా? ఇది చూడుదా?
చూడండి చూడండి.
చూడుది. అన్నీ మీ సెలక్షన్ బట్టే తీసినారు కదా ఆవులు.
మాకు నచ్చినవే తీసినారు అని చెప్పు.
నచ్చినది
చెప్పు, మాకు నచ్చినవి తీసినారు నాన్న చెప్పు.
మాకు నచ్చినది.
తీసినారా? మీకు సౌకర్యం ఎట్లుంది ఇక్కడ బాలాజీ డైరీ ఫామ్లో? సౌకర్యం ఎట్లుంది?
మంచిగానే ఉంది.
మంచిగానే ఉంది.
బాగా అన్నీ బాగా చూసుకున్నారు, ఫుడ్ గిడ్డు అకామిడేషన్ అంతా. మీకు నచ్చిన ఆవులు తీయించినారు వాళ్ళు. చూడొచ్చు, ఈ పశువులన్నీ ఒంగోలు దగ్గర కనిగిరికి వెళ్తున్నాయి ఆవులన్నీ.
మంచిగా ఉంది.
చూడొచ్చు ఆవులన్నీ ఏ విధంగా ఉన్నాయి ఏంటి ఆవులు అండర్ కండిషన్.
ఇవి మంచిగానే ఉన్నాయన్న.
నచ్చినవి తీస్తారు.
ఆయన కనిగిరి రామన్న పంపించినాడా? ఆయన ఎన్ని సంవత్సరాల నుండి వస్తున్నాడు బాలాజీ దగ్గరికి?
ఆయన మూడు.
మూడు నాలుగు సంవత్సరాల నుండి వస్తున్నాడా? చూడొచ్చు, ఈ ఆవులన్నీ బాలాజీ డైరీ ఫామ్లో నుండి కనిగిరికి పోతున్నాయి. ఇది ఈనాయి, ఇవి రెండు ఇంకా బయట ఉన్నాయి. లోపలికి పట్టుకోవచ్చు, లోపలికి పట్టుకోవచ్చు. ఈ ఆవు కూడా ఉంది, ఇది జెర్సీ ఉంది. ఉన్నాయి ఉన్నాయి. తీసుకోపా, ఇదే దూడ తీసుకో.
యావ దూడ ఆడదూడ బండి డీసీఎం కూడా వచ్చింది కొనుగోలుకు. కొనుగోలుకు వచ్చింది.
क्या
చూడొచ్చు, బాలాజీ డైరీ ఫామ్లో పన్నెండు ఆవులు లోడ్ అయితే అవుతున్నాయి ఈరోజు. బాలాజీ దగ్గర ఐదు ఆవులు కొన్నారు, మిగతావి అన్ని బయట కొన్నారు. వాళ్ళకి నచ్చిన పశువులు ఏదన్నా ఇది చేసుకొని ఆ బోడా పట్టుకొచ్చి ఆ తలుపు నయ్యూది ఇది చేయొచ్చు. పిండి పిండి సన్నుకి గుడ్లమాయకి రీప్లేస్మెంట్ ఉంటుంది బాలాజీ డైరీ ఫామ్లో. ఇక్కడ ఏడు పశువులు ఉన్నాయి, బయట ఐదు పశువులు ఉన్నాయి, చూడగలరు. వాటికి తగ్గట్టు కాల్షియం జల్లులు కానీ ప్రతి ఒక్కటి చూడండి. కాల్షియం జల్లులు తెప్పించారు. కాల్షియం జల్లులు చూపించి ఆడే గేటుకి కట్టు జల్లులు తాపిచ్చి ఒక్కొక్క పశువుకే జల్లులు తాపిచ్చి నీట్గా రైతుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా, రైతు ట్రాన్స్పోర్ట్లో కానీ ఏ విధంగా ఇబ్బంది లేకుండా రైతులు వాళ్ళు ఇల్లు చేర్చే బాధ్యత డైరీ ఫామ్ వాళ్ళదే ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కటి ఒంగోలు కిరాయి కూడా వచ్చి ఇరవై నాలుగు వేలు ఉంది. మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఆవులు డెలివరీ వరకు వాళ్ళే చూసుకుంటారు. ఆ దూడ దాని ముందర కట్టయిపో. వద్దొద్దు. చూడండి, ఈ ఆవులన్నీ లోడింగ్కి ప్రిపేర్ అవుతున్నాయి. మొత్తము పాలు తీసేసి జల్లులు దాపిచ్చి ఎక్కిస్తారు. ఉగాది రంజాన్ అయిపోయింది కాబట్టి ఇంకా రాబోయేది శ్రీరామనవమి. చూడండి, మొత్తం పాలు తీసి చూడండి, పాలంతా నీట్గా తీసేసి మొత్తం జల్లులు దాపిచ్చి ప్రతి ఒక్క ఆవుకి మ్యాక్సిమం అన్నీ ఈ ఆవులే కొన్నారు అన్నోళ్ళు. ఏడు ఏ అన్న ఎన్ని? ఏడు పాడావులా? ఆరు ఆరు పాడావులా? ఆరు పాడావులు తీసారండి. ఇది పాడావే, ఇది పాడావే మొత్తం చూడండి. ఈయన డ్రైవరు రాజు అనేసి. అన్న ఎక్కడికి లోడు మీరు తీసుకెళ్తా ఉండేది అన్నగారిది?
ఇది కనిగిరినా.
కనిగిరా? సరే సరే. మొత్తం అంతా మీరే చూసుకుంటారు కదా, ఆవులు దూడలు లేగలు డెలివరీ మీదే ఉంటుంది.
మొత్తం డెలివరీ మందేనా?
ఏమి ఇబ్బంది లేకుండా చేరుస్తారు కదా.
ఓకేనా.